ఉన్నామండి.
ఉమ్.
జూన్ వరకు చేసుకోమని అన్నారండి.
ఉమ్.
ఇప్పుడు బాడీ సొంటి అన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద బాబు మొన్న పోయాడండి.
ఉమ్. ఉమ్.
ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఉమ్. ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి, కొండపేట అండి.
ఈ ఊరేమ్మా.
నాలుగు వేలు ఇస్తున్నారని చాలా
చెయ్యరు.
మీదమ్మా?
సంతోషం అండి.
మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్.
ఉమ్, ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
పెద్దని నాకు బాబు పాపనండి.
ఉమ్.
పాప ఆశా వర్కర్ చేస్తుందండి.
ఉమ్.
బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా. ఉమ్.
ఉపాధి చేసుకుంటారండి. మీరు నాలుగు వేలు పంపిస్తున్నారండి మాకు.
ఉమ్. నీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
ఉన్నామండి సార్. మూడు వేలు వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్.
ఉమ్. ఉమ్.
మీరు పదవి రాగానే వెయ్యి రూపాయలు పెంచారండి చాలా.
నీ నీకు ఎప్పటి నుంచి నీకు ఎప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
ఆయన పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది.
ఉమ్.
అప్పటి నుంచి
ఇంత మునుపు రెండు వందల నుంచి రెండు వేలు చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే ఐదు వందలు నాకు ఇచ్చేవారండి.
ఉమ్.
ఈయన పోయిన కాడి నుంచి రెండు రెండేసి వేలు ఇస్తున్నారండి. మళ్ళీ మూడు వేలు బాబు గారు వచ్చిన కాడి నుంచి నాలుగు వేలు ఇస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు, ముప్పై రూపాయలు ఇచ్చాడు.
రెండు వందలండి.
అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి రెండు వందలు.
కానీ ప్రభుత్వం మాకు చాలా నచ్చిందండి సార్.
అక్కడి నుంచి రెండు వేలు చేసాం.
అవునండి.
అక్కడి నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేలు చేసాం. ఉమ్. ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా?
సంతోషంగా ఉందండి సార్. అది ఉపాధి హామీ కూలికి చేస్తాం సార్ మేము.
చెరువే పని చేసుకుంటున్నామండి బాబు గారు.
ఉమ్.
ఓ రెండు నెలలు పని చెప్తారు సార్ మాకు.
ఉమ్. ఎంత రెండు నెలలే ఉంటుందా?
ఉపాధి ఆ రెండు నెలలు అన్ని గ్రూపులు ఉంది
వర్షం రాకపోతే నేను లేకపోతే చేసుకోవచ్చండి మరి.
ఉమ్.
నీరు తోడేయాలంటే
మయ్యంగా వెళ్ళండి, అడుసు ఎత్తుతాం సార్ గిన్నెలతో, ఈ పైన పోస్తాం సార్.
ఉమ్. చుట్టుపక్కల వేస్తున్నారా?
చుట్టుపక్కల చుట్ల వేస్తాం.
చుట్టుపక్కల అలాగా గట్టు మీద వేసేస్తాం సార్ మయ్యంగా.
ఉమ్.
నుంచునండి, అదే కచ్చాలు పోసుకున్నాం సార్. అక్కడ నుంచుని గిన్నెలతో ఇలాగ ఎత్తి పోసేస్తాం సార్.
ఎంతమంది పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
కొంతమంది అంత గ్రూపులు చొప్పున పెట్టారు సార్.
నూట యాభై మంది ఎంతమంది ఉన్నారు.
ఒక నూట యాభై మంది పనిచేస్తున్నారమ్మా.
ఆ పీలే
చేస్తాం.
ఈ ఊరిలోనా?
ఈ ఊరెళ్ళే సార్.
ఈ ఊరు నేతాజీ నగరం, బొమ్మరాయి తిప్ప, మా పండుపేట అండి. ముగ్గురు మూడు గ్రూపులు.
మూడు గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్. మరి
దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం?
రామే సార్, మరి ఉపాధి
లాభం ఏంటంటే పంచాయతీకి
ఈ చెరువు వల్ల?
కల్పిస్తున్నారు సార్.
పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి. మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారు, మేము పని చేసుకుంటాం.
లీజుకి ఇచ్చేస్తారండి.
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
బాగానే పడతారండి, లీజుకి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల ఇచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
రెండు వారాలు
రెండు వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు మాకు చాలా చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి మాకు.
చాలా సంతోషం తల్లి మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఇప్పుడు
పెన్షన్ అండి కనీసం రూపాయి పాప బిళ్ళ తెచ్చుకుంటామని అడగకుండా ఓ పెద్ద కొడుకులాగా ఓ తండ్రిలాగా మీరు ఒకటో తారీఖు తెల్లారుజామున వచ్చింది ఆరు గంటలు లేపిస్తున్నారండి సార్ మాకు.
మేము టీవీలో చూసి ఎంత ఏడ్చామో సార్. తండ్రిలాగా మాకు నాలుగు
అదే అమ్మా. నమస్కారం, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా.
లేపిస్తున్నారండి మాకు.
అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే.
అవును సార్.